నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel. రాష్ట్ర R&B minister BC Janardhan Reddy సతీమణి బిసి ఇందిరా రెడ్డి నా బనగానపల్లి నా ఆరోగ్యం నేపథ్యంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, ఈ నేపథ్యంలో ప్లాస్టిక్ రహిత బనగానపల్లి ఆ విధంగా ముందుకు పోవాలని ఈ కార్యక్రమం సంబంధించి బిసి ఇందిరా రెడ్డి గారు స్థానికంగా ఆయా పాఠశాలలకు వెళుతూ ఈ కార్యక్రమ నిర్వహణలో ప్రజల నుంచి ఎటువంటి సహకారం కావాలి అన్న దిశగా ఎక్కడికక్కడ వివరిస్తూ ముందుకెళుతున్నారు. ఈ కార్యక్రమాన్ని సంక్రాంతి నుంచి బనగానపల్లిలో ప్లాస్టిక్ రహిత బనగానపల్లిగా ముందుకు తీసుకెళ్లాలన్నది బిసి ఇందిరా రెడ్డి గారి లక్ష్యం. ఈ నేపథ్యంలోనే గ్రామ పంచాయతీ వారు కూడా ఇటీవలే వారు పట్టణంలో నిబంధనలకు విరుద్ధంగా చెత్త వేస్తే 200 రూపాయలు జరిమానా విధించడం జరుగుతుందని కూడా పేర్కొన్నారు. మొత్తానికి ఏదైతేనే ఈ కార్యక్రమంలో భాగంగా బిసి ఇందిరా రెడ్డి గారు తొలి అడుగు సక్సెస్ఫుల్గా ముందుకెళ్తోందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బనగానపల్లి పట్టణంలో ఎంపీడీఓ కార్యాలయం నుంచి ప్రభుత్వ ఆసుపత్రి వరకు కూడా ఎక్కడ పడితే అక్కడ పలు చోట్ల కస్సు వేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినప్పటి నుంచి అలాగే గ్రామ పంచాయతీ అధికారులు జరిమానాకు సంబంధించి పేర్కొన్నప్పటి నుంచి ఈ ఎంపీడీఓ కార్యాలయం నుంచి ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు కూడా ప్రహరీ గోడ వెంట కస్సు వేయడం అనేది తొలగిపోయింది. దీంతో ఈ ప్రాంతమంతా కూడా చూడటానికి చాలా చక్కగా కనిపిస్తూ ఉంది.